ఎద్దు గర్వం ఒక ఊరిలో ప్రతి సంవత్సరం దేవుడిని ఊరేగింపు తీసుకెళ్లే సాంప్రదాయముండేది ప్రతి సంవత్సరం ఊళ్ళో వారంతా పండగ చేసుకుని పూజలు చేసి ఊరేగింపు కోసం అన్ని వీధులు శుభ్రం చేసి ముగ్గులతో తోరణాలతో పువ్వులతో చాలా అందంగా అలంకరించేవారు ఊరేగింపుకు ఒక ఎద్దు బండి కట్టేవారు ఆ బండిని కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి పూలు దాన్ని కూడా అందంగా అలంకరించేవారు మరీ ఆ బండిని తోలే ఎద్దు సంగతి చెప్పాలా ఊళ్ళో అన్నిటికన్నా ఆరోగ్యవంతంగా బలంగా ఉన్న ఎద్దును ఎంచుకునేవారు ఆ ఎద్దు చర్మం నిగనిగలాడేలా దానికి స్నానం చేయించి బొట్లు పెట్టి గంటలు కట్టిపట్టు వస్త్రాలు వేసేవారు ఆహా చాలా చూడ తయారు తయారుచేసేవారు ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం కూడా ఊరేగింపుకు ఊరు తయారయ్యింది రాముడు అనే ఒక ఎద్దును ఎంచుకున్నారు బాగా తయారుచేసి బండి కట్టారు గుడి ముందర పెట్టి దేవుడి విగ్రహాన్ని బండిలో పెట్టి హారతి ఇచ్చి ఊరేగింపు మొదలెట్టారు ఆ రోజంతా రాముడు ఎక్కడికెళ్తే అక్కడ మనుషులు వంగి నమస్కారాలు పెట్టారు వెర్రి రాముడు ఇదంతా తనకి చేస్తున్న సత్కారం అనుకుని భ్రమపడ్డాడు రోజంతా చాలా గర్వంగా పొగరుగా కొమ్ములు పైకి పెట్టి ఛాతీ బయటికి పెట్టి నడిచాడు తనలో తానే మురిసిపోయి పొంగపోయాడనుకోండి ఇక సాయంత్రంతో మళ్లీ ఊరేగింపు గుడికి చేరింది ఎదురు సన్నాహంతో బాజాబజంత్రీలతో గ్రామ ప్రజలు తమ దేవుడి విగ్రహాన్ని బండిలోంచి దింపి లోపలి తీలుకుని వెళ్లారు విగ్రహం బండిలోంచి దిగంగానే ఇంకేముంది అందరూ రాముడిని మర్చిపోయారు ఎవరి పనుల్లో వాళ్లు పడిపోయారు రాముడిపై వేసిన పట్టు వస్త్రాలు తీసేసి మళ్లీ రాముడిని ఎడ్లపాకలో తీసుకుని వెళ్లి అక్కడ వదిలేశారు ఎవ్వరూ దండాలు పెట్టలేదు అప్పుడు రాముడికి అర్థమయ్యింది మనుషులు గౌరవమిచ్చేది మనకి కాదు మనం చేసే పనులకని